ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ మంత్రి జీవన్ రెడ్డి మరొకసారి అసహనం వ్యక్తం చేశారు. మంత్రి లక్ష్మణ్ కుమార్ని కలిసిన జీవన్ రెడ్డి వలసదారులకు కాంగ్రెస్ అడ్డాగా మారిందన్నారు. పదేళ్లు జెండా మోసిన వారికి ప్రభుత్వంలో న్యాయం జరగడం లేదన్నారు. అభివృద్ధి అంటే పొట్ట నింపుకోవడమని మాకు తెలియదని మంత్రితో అన్నారు. తాము కౌలు రైతులం కాదని కాంగ్రెస్లో పట్టాదారులమని అన్నారు. వలసదారులకు జట్కా కొడతామన్నారు మాజీ మంత్రి జీవన్ రెడ్డి. ఇక సంజయ్ రాకతో జగిత్యాలలో నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలకు అన్యాయం జరుగుతోందన్నది జీవన్ రెడ్డి వాదన. ఇదే విషయాన్ని ఆయన కాంగ్రెస్ నేతలు, మంత్రులు మీడియా ముందు వాదిస్తూ వస్తున్నారు. అయితే కొత్త వారిని కలుపుకొని ముందుకు సాగాలని పార్టీ నాయకత్వం జీవన్ రెడ్డి సహా ఇతర నేతలకు సూచిస్తోంది. అయితే పదేళ్లు తమను ఇబ్బంది పెట్టిన వాళ్ళు మళ్లీ తమపై ఆధిపత్యం చెలాయించడాన్ని ఎలా తట్టుకుంటామంటూ పరోక్షంగా జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ తీరుపై ఎప్పటికప్పుడు ఆగ్రహం వ్యక్తం చేస్తూనే ఉన్నారు జీవన్ రెడ్డి. ఈ క్రమంలో మరోసారి మంత్రి లక్ష్మణ్ కుమార్ ఎదుట తన అసంతృప్తిని వెళ్లగప్పారు. అసలు తమ అవసరం కాంగ్రెస్ పార్టీకి ఉందో లేదో చెప్పాలన్నారు.
అరే గంగ నువ్వే నేను నన్ను చేసింది ఇట్లా.
శ్రీధర్ బాబు గారు
నన్ను సత్యం చెప్తున్నా, ఇవాళ నేను మానసిక హింసకు గురి కావడానికి కారణం ప్రధానంగా శ్రీధర్ బాబు గారు, గోయి లక్ష్మణ్ గారు వీళ్ళు ఇద్దరే చెప్పండి. ప్రామిస్ చెప్తున్నాను, నాకు ఆనాడు తెలిపిస్తుండే ఒట్టి నన్ను ఏదైతుందో ఆ మేకలుగా ఇట్లా బలిచ్చినట్టు ఇచ్చినట్టు నేను కాదు సార్.
మన మనకున్నాయి కాదు సార్, ఇరవై కాదు సార్, స్థానిక ఎన్నికలు సార్ మనం
నేనేమంటా, నా కొరకు అడుగుతాను, నాకే పదవి అక్కర్లేదు నాకు.
లేదు సార్, మీ గురించే
కాదే, దయచేసి నాకే పదవి అక్కర్లేదు.
లేదు సార్, మీ గురించి
నేను మొన్న చెప్పిన మా వాళ్ళకు నాకు కావాలని పది ఒక ఇరవై నాలుగు గంటలు పట్టుకొస్తా అని చెప్పి నేను. నాకు కాదే, నా కార్యకర్తల హక్కులు నేను కాపాడాలి అంటే ఏమనుకోకుండా మరి ఏంటే
అట్లేం లేదు సార్, ఉన్న ఉన్న విషయం యథార్థం చెప్పండి.
ఆ సామ్రాజ్య వ్యాపారస్తుడు మంచి చెడ్డు చందాలు పోగు చేస్తాడు, మనోళ్ళు కూడా అందరు కలిసి
రేపు మంత్రులు శ్రీధర్ బాబు, అడ్లూరి లక్ష్మణ్ పై విమర్శలు గుప్పించారు జీవన్ రెడ్డి. తను మానసికంగా హింసకు గురి కావడానికి శ్రీధర్ బాబు, అడ్లూరి లక్ష్మణ్లే కారణమన్నారు. తనను మేకలా బలిచ్చారన్నారు. అసలు తనకు ఏ పదవులు అవసరం లేదని, కార్యకర్తల హక్కుల్ని కాపాడుకుంటానని అన్నారు జీవన్ రెడ్డి.
ఎన్ని కుట్రలు చేసినా సార్ చెప్పంటూ నేను, మీరు ఎన్ని కుట్రలు చేసినా మా అనుబంధం తెగిపోదు అంటున్నాను. మీరు మమ్మల్ని విడిదిద్దామంటే విడిదిస్తా సార్. మీరు నలభై ఏళ్ళకి కలిసిన.
మా సీనియర్ కరెస్పాండెంట్ సంపత్ లైవ్లో ఉన్నారు, మాట్లాడదాం. సంపత్, సాక్షాత్తు మంత్రి దగ్గరికి వెళ్ళి ఆయనతోనే చెప్తున్నారు మానసికంగా హింసకు గురి కావడానికి మీ ఇద్దరే కారణమని అంటున్నారు జీవన్ రెడ్డి. ఏంటి అసలు ఆయన వాదన ఏంటి, ఆవేదన ఏంటి, మంత్రుల రియాక్షన్ ఎలా ఉంది?
దీపావళి పండుగ రోజు మాత్రం మాజీ మంత్రి జీవన్ రెడ్డి ఒక బాంబు పెంచినట్టు కూడా చెప్పుకోవచ్చు. ఈరోజు కొంతమంది కార్యకర్తల నేతతో కలిసి ధర్మపురి మంత్రి క్యాంప్ కార్యాలయానికి వెళ్ళారు. అక్కడ సుమారు ఒక నలభై ఐదు నిమిషాల పాటు కూడా మంత్రి లక్ష్మణ్ కుమార్తో మాట్లాడారు. అంటే గత రెండు సంవత్సరాలుగా తను ఏ విధంగా ఇబ్బంది పడుతున్న వివరించే ప్రయత్నం చేశారు. ఎందుకంటే ఎప్పుడైతే సంజయ్ కుమార్ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరారో అప్పటి నుంచి కూడా అసంతృప్తి జాలంలో విభేదాలు ఉన్నాయి. రోజు రోజుకి విభేదాలు కూడా పెరిగిపోతున్నాయి తనకి. ఎందుకంటే దశాబ్ద కాలం పాటు కూడా కాంగ్రెస్లో పనిచేశాను, బీఆర్ఎస్కు వ్యతిరేకంగా ఉద్యమాలు చేశాను. కానీ మాకు ఎప్పుడైతే అధికారం వచ్చిందో అక్కడ బీఆర్ఎస్ నేతలు మళ్ళీ వచ్చారు, తమను ఇబ్బంది పెడుతున్నారు, అంతేకాకుండా వివిధ రకాల కేసులు నమోదు చేసి వేధిస్తున్నారు. కాబట్టి మీరే నాకు న్యాయం చేయాలంటూ కూడా లక్ష్మణ్ కుమార్ దగ్గర వెళ్ళారు. అంతేకాకుండా ఇద్దరు మంత్రులను కూడా టార్గెట్ చేస్తూ విమర్శ చేశారు. మీ కారణంగానే మానసికంగా హింసతో ఇబ్బంది పడుతున్నాము, మీరే మాకు న్యాయం చేయాలి, లేదంటే ఏదో ఒకటి తేల్చండి, తాడోపేడు తేల్చుకోవాలి. ముఖ్యంగా తనని ఏదో ఒక రకంగా ఇబ్బంది పడుతున్నారు, మానసికంగా వేధిస్తుందని పరోక్షంగా కూడా సంజయ్ కుమార్ మీద తీవ్రమైన విమర్శలు చేశారు. చాలా మంది దగ్గరికి వెళ్ళినప్పటికీ తనకు న్యాయము జరగట్లేదు. ముఖ్యంగా ఏదైతే నామినేట్ పోస్టులో తన అనుచరులకు ఎవరు కూడా పదవులు ఇవ్వట్లేదు. తనకు సత్తా ఉంది, నేను నేరుగా నేను ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి కూడా వివిధ రకాల అభివృద్ధి పనులు కూడా చేపి తీసుకొస్తాను. సంజయ్ కుమార్ కూడా గేమ్ చేస్తున్నారు. కాబట్టి తనకు ఖచ్చితంగా న్యాయం జరగాలి. న్యాయం జరగకు మాత్రం ఏదో ఒకటి నిర్ణయం తీసుకుని చెప్పి ఈరోజు దీపావళి పండుగ రోజు కూడా చేర్పారు. దీంతో ఒక అసంతృప్తి జాలలు అయితే రోజు రోజుకి పెరిగిపోతున్న ఒక కొత్త చర్చ దారితీసి మరి మంత్రులు ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాలి.
రైట్ సంపత్.